త్వరలోనే కారు ఖాళీ అవుతుందంటూ జోస్యం చెప్పిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు జోస్యమే చెప్పారనుకోవచ్చు. ఎందుకంటే అధికార పార్టీలోకి భారీగా వలసలుంటాయని, అది కూడా మాజీ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంతో మంది పెద్దలు సంప్రదిస్తున్నారు మమ్మల్ని అని, వాళ్ళందరూ కారును వదిలి హస్తం గుటికి చేరేందుకు సిద్ధంగా ఉన్నారని అధికార పార్టీ టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పారు. అదేవిధంగా కేవలం కాంగ్రెస్ లోకి కాకుండా బీజేపీలోకి కూడా వెళ్తారు అని ఆయన జోస్యం చెప్పారు. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇద్దరు ఒకటే పార్టీలో ఉండలేరని, వాళ్ళందరూ పార్టీలు మారుతారని చాలా చెప్పారు. ఇన్ని చెప్పిన మహేష్ గారికి ఒక చిన్న విషయం గుర్తుకు రావాలని మనమందరం గుర్తు చేద్దాం. ఆ గతంలో కాంగ్రెస్ ని వీడి అధికార పార్టీలో ఉన్న బీఆర్ఎస్ లోకి వెళ్తే వాళ్ళందరిపైన అనర్హత వేటు వేయాలి అని అది ఇది చాలా చెప్పిన మహేష్ గారు, మరి ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీలోకి వలసలు వస్తే ఏ విధంగా స్వీకరిస్తారు? వాళ్ళ మీద అనర్హత వేటు వేయడానికి ఎందుకు సిద్ధంగా లేరు? సో ఇక్కడ ఏంటంటే ప్రజలు ఎంతో నమ్మకంతో గెలిపించుకున్న నాయకుడు అధికారం వచ్చిన వెంబడి తన ఇష్టానుసారంగా పార్టీలు మారకుండా ఖచ్చితంగా వాళ్ళ మీద అనర్హత వేటు వేసి మళ్ళీ జనాల్లోకి వచ్చి ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేయాలని జనాలు కోరుకుంటున్నారు. దానికి మీరేమంటారు? Don't forget to comment, don't forget to subscribe.